Nizamabad జిల్లా సిరికొండ మండలంలో Pakala path four ninety five beat అటవీ ప్రాంతంలో చిరుతపులి దాడిలో ఒక దూడ మృతి చెందింది. ఈ ఘటనపై స్పందించిన అటవీశాఖ అధికారులు పరిశీలన నిర్వహించారు. పోస్టుమార్టం నివేదిక ప్రకారం చిరుత దాడే కారణమని నిర్ధారణ అయింది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అటవీశాఖ సిబ్బంది సూచించారు. ఉదయం ఏడు తర్వాత అడవిలోకి వెళ్ళవద్దని, వన్యప్రాణులకు హాని కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ ఘటన స్థానికంగా ఆందోళన కలిగించింది. కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల ప్రజలకు అటవీశాఖ అధికారులు సూచించారు. మీ R C Reddy, Satya news rural reporter, Sirikonda.
ఎందుకు జరిపారు?
మళ్ళీ మళ్ళీ వస్తే మిగతా వాటికి ఎఫెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసి
ఇప్పుడు అవి మళ్ళీ అడిగేస్తాయి మేడం రాత్రికి. ఎందుకంటే ఒక జగల మేము మనం నిలబెట్టేటట్టు మళ్ళీ అడిగేస్తాయి అవి.
మళ్ళీ
ఈ ఏడ ఉంటే మళ్ళీ అవి రావు. ఆ బాధ కొరకు ఇటు ఈ రిస్క్ పెడతాం.
ఇక మనం డిస్పోజ్ చేయాలి, ఉంచొద్దు ఇక దీన్ని.
కాదన్న, ఎందుకంటే వాళ్ళు పట్టుకొని ముగ్గురు నలుగురు పట్టుకొని వచ్చి దాన్ని ఇక్కడ దాకా తీసుకొని వచ్చి ముట్టుడు బిట్టుడు అంత అయింది కదా, కాదు ఇక.
There is difference.